Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు రెసిపీ క్యారెట్ ఇడ్లీ. ఇలా అప్పుడప్పుడు క్యారెట్ ఇడ్లీ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇడ్లీలు ఇలా స్మూత్గా కూడా వస్తాయి. ఇడ్లీలు ఎలా చేయాలో మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక గ్లాసు వరకు మినపగుండ్లను తీసుకొని ఒకసారి నీళ్ళు వేసుకొని కడిగిన తర్వాత ఒక 4-5 గంటల పాటు ఈ మినపప్పును నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు మినపగుండ్లకు ఒక 2 గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వను వేసుకొని ఇడ్లీ రవ్వను కూడా ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని నైట్ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రవ్వల నీళ్ళన్నీ వంపేసుకొని ఈ రవ్వలోకి మనం గ్రైండ్ చేసుకున్న మినపప్పును వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిపి ఇలా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే తెల్లారి ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇడ్లీ వేసుకునే ముందు ఒక మిక్సీ జారు తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ ముక్కలు, ఒక 2-3 అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ను మనం మినపప్పులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా రాసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మినపప్పుని ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోకి నీళ్ళను వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత ఇడ్లీ పాత్ర వేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఇడ్లీలను ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇందులోకి పల్లి చట్నీ కానీ అల్లం చట్నీతో కానీ ఇడ్లీలు తింటే చాలా బాగుంటాయి. ఇలా చేసుకొని తినండి, హెల్త్కి మంచిది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.